వంద ప్రెస్ మీట్ల తొంభై తొమ్మిది ప్రెస్ మీట్లలో ఆరు జిల్లాలకు విభజించి సర్వనాశనం చేసిందని ప్రతి దాంట్లో మాట్లాడినా నేను మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోవటం జరిగింది వారి దృష్టిలో నిజంగా కూడా జిల్లా విభజనలు జరిగింది అన్యాయం లేదంటే వరంగల్ జిల్లాలో అని వారి నోటీసులో కూడా ఉన్నది వారు ఏ ఫైన్ మార్నింగ్ ఎప్పుడో తక్కువ దీన్ని కలిపే ఆలోచనలే ఉన్నారు అలా ఎటువంటి అనుమానం లేదండి ఇలా జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరం కూడా కలిసి చెప్పడం జరిగితే మా నోటీసులో ఉన్నది దాన్ని అంటే మీరు చెప్పడం జరిగింది ఎందుకంటే సమ్మక్క సారక్క ఓదిక్కు వరంగల్ పోర్టు ఓదిక్కు వెయ్యి స్తంభాల కూడా ఓదిక్కు ఆరు ముఖ ప్రతిదీ ఏం చెప్పుకోలేకుండా అసలు కు చరిత్ర లేకుండా చేయడానికి ఉన్న ఏకైక సెంటర్ జైలు కూడా వాస్తవం చెప్పాలంటే వరంగల్ జైలు అనిపించేది ఇప్పుడు దానికి కూడా లేకుండా చేసి ఇదంతా కూడా ఒక వ్యూహ ప్రకారం జరిగిందని అనుమానాలు కలుగుతున్నాయి దీంతో దానిని ముఖ్యమంత్రి ఈ మధ్య కాలంలో కూడా రెండు నెలల కింద కూడా పేపర్లో కూడా వచ్చింది చదివిన అందరూ చదువుతారు దీని ఆలోచనలా చేయాలి అని చెప్పి ఎమ్మెల్యేలు అందరూ లేట్ చేయకుండా అంటే డిలిమిటేషన్ ఇవి ఇవి రెండు మూడు కారణాలు ఉన్నాయి ఇవి అయిపోయే లోపల ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాం తొందర పడకండి తప్పకుండా చేయాలని ఆలోచన నాకున్నదని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఎమ్మెల్యేలందరినీ ఒక్కరినే గారు దీనికి మద్దతు